అందరికీ నమస్కారం. నేను మీ Dr Vasantha. ఇవాళ నేను ఆస్మా గురించి మాట్లాడబోతున్నాను. ఆస్మా అంటే మనకి ముఖ్యంగా అంటే మనకి ఎలా మనం దాన్ని గుర్తించాలి, ఏం టెస్టులు చేయించుకోవాలి, ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే మనకి వచ్చే ఛాన్స్ ఉంటుంది, వచ్చిన తర్వాత అంటే ఆస్మా అని తెలుసుకున్న తర్వాత మనం దేన్ని దేన్ని అవాయిడ్ చేసుకోవాలి, ఎలా ట్రీట్ చేసుకోవాలి అనేది చెప్పబోతున్నాను. ముఖ్యంగా మనకి ఆస్మా అనేది అంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే చెస్ట్ టైట్నెస్, చెస్ట్ గట్టిగా పట్టేసినట్టు ఉండడం, పొడి దగ్గు రావడం రాత్రిపూట, పిల్లి కూతలు లాంటి సౌండ్ రావడం, మనం బ్రీతింగ్ చేస్తూ ఉంటే బ్రీతింగ్ డిఫికల్టీ రావడం, అంటే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవ్వడం ఇలాంటివి జరగవచ్చు. సో ఇలా ఉన్నప్పుడు మనం అంటే బాగా కొంతమందికి వచ్చేసి ఇది ఎపిసోడిక్గా అంటే మధ్య మధ్యలో సీజనల్ చేంజెస్ కావచ్చు, లేదా ఇంకేదైనా ఎలర్జీస్, ఇరిటెంట్స్ ఏమైనా ఎక్స్పోజర్ అయినప్పుడు కానీ, స్మోకింగ్కి ఎక్స్పోజర్ అయినా, ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చినా అలాంటప్పుడు వచ్చే ఛాన్స్, లేదా ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానీ వచ్చే మంచి మధ్య మధ్యలో ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినట్లయితే మనం సస్పెక్ట్ చేయొచ్చు అనమాట. దాంతోపాటు ఎవరికి వచ్చే ఛాన్స్ ఉంటుంది అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ జెనెటికల్గా అంటే మనకి ఆల్రెడీ ఎవరికి అయితే ఇంట్లో కానీ లేదా సిబ్లింగ్స్, పేరెంట్స్కి, సిబ్లింగ్స్కి, ట్విన్స్ ఎవరికైనా ఉంటే 25 to 80% chance ఉంటుందన్నమాట వాళ్ళకి ఆస్మా వచ్చే ఛాన్స్. అలాగే మదర్ స్మోక్ చేస్తూ ఉన్నట్లయితే అంటే లేదా సెకండ్ హ్యాండ్ స్మోక్, పిల్లలు అక్కడే అదే రూమ్లో ఉంటే వాళ్ళు కూడా స్మోక్ చేస్తారు కాబట్టి సెకండ్ హ్యాండ్ స్మోకింగ్ అంటారు. సో వాళ్ళకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఎవరికైతే చిన్నపిల్లల్లో రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ కానీ, మైకోప్లాస్మా న్యూమోనియా ఇలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినట్లయినా, లేదు అంటే ఎవరికైతే ఒబేసిటీ బాగా లావుగా ఉండి అందులో ఇంటర్లూకిన్స్, ఎడిపోకైన్స్ అనేవి ఉంటాయన్నమాట, అవి కూడా మనకి ప్రీడిస్పోజ్ చేస్తాయి. కొంతమందిలో ఏంటంటే ఎయిర్ పొల్యూషన్ వచ్చేసి sulphur dioxide, carbon monoxide, nitrous oxide, nitric oxide ఇలాంటివి. అలాగే ఎలర్జన్ ఎక్స్పోజర్స్ అంటే రియాక్టివ్ కెమికల్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయి, ఫార్మాల్డిహైడ్ కానీ, ఈ పౌడర్లు ఉంటాయి కదా, ప్రోటీన్ పౌడర్ లాంటివి కానీ, ఈ పొడిలు అంటే మనం పిండులు ఉంటాయి కదా, ఈ ఎక్స్పోజర్ అయినా సరే, లేదా మదర్ ప్రెగ్నెంట్ లాగా ఉన్నప్పుడు ప్రీ ఎక్లాంప్సియా, ఎక్లాంప్సియా అంటే బీపీ ఏమైనా ఉందంటే మదర్కి, లేదా మదర్ కొన్ని రకాల మాత్రలు వాడింది అంటే వాళ్ళలో వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే సిజేరియన్ సెక్షన్ నుంచి పుట్టిన పిల్లలు కొంచెం ఎక్కువ ఛాన్స్ ఉందని అంటారు. అలాగే breast feeding, sorry neonatal jaundice అంటే చిన్నప్పుడు కామెర్లు ఉంటాయి కదా, వాళ్ళలో కూడా రిస్క్ ఉండే ఛాన్స్ ఉంటుంది. చిన్నప్పుడు వచ్చేసి మనకి మగపిల్లలు కామన్గా చూస్తాము, పెద్ద 20 ఏళ్ళ లోపల అయితే, పెద్ద అయ్యే కొద్దీ ఇది ఆడవాళ్ళలో ఎక్కువగా చూస్తామన్నమాట. అలాగే ఎవరికైతే బాగా ఇంటెన్స్గా ఎక్సర్సైజ్ చేస్తారో వాళ్ళలో, అలాగే ఒక ఏబిపిఏ అని ఒక కాంపోనెంట్ ఉంటుంది, అంటే ఫంగల్స్ అనే ఒక ఆస్పెర్జిల్లస్ అనే ఫంగస్ ఉంటుంది. అది కూడా మన ఊపిరి తీసుకునే ఆ విండ్ పైప్లో వచ్చేసి అది వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోవడం వల్ల కూడా మనకి ఈ ఆస్మా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది ఉండడం వల్ల మనకి ఆస్మా కంట్రోల్లో ఉండదన్నమాట, ట్రీట్ చేయడం కష్టం అవుతుంది. దాన్ని ఐడెంటిఫై చేసుకొని మనం దానికి యాంటీ ఫంగల్స్ అంటే ఫంగల్ ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలన్నమాట ఫంగస్కి.
ఇలాగే ఇంకా ప్రెగ్నెన్సీ అనేది అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉండడం వల్ల కూడా ఈ ఛాన్స్ రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుందన్నమాట ఛాన్స్. అలాగే ఎవరైతే ఈ ఆస్మాని మనకి తెలుసుకుంటామో, ఈ సిమ్టమ్స్ ఉండి లేకపోతే ఇలాంటి ఎక్స్పోజర్ ఏమైనా ఉంటే మనం కొన్ని టెస్టులు చేసుకుంటే మనకి నిర్ధారణ అవుతుందన్నమాట. టెస్ట్ అంటే ఎక్స్రే కానీ, బాగా దగ్గు ఉంది అంటే ఎక్స్రే చేస్తారు. దాంతోపాటు స్పైరోమెట్రీ అనే ఒక టెస్ట్ ఉంటుంది. దాంట్లో మనకి ఈ విండ్ పైప్ ఏదైతే ఉంటుందో అది ఇలా ముడుచుకుపోతుంది అనమాట. దానివల్ల మనకి సిమ్టమ్స్ అన్నీ వస్తాయి. సో దానికి మనకి ఒక ట్రీట్మెంట్ ఇచ్చి మందులు ఇచ్చి దాన్ని అది మనకు విడుచుకునేలాగా చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి స్పైరోమెట్రీ చేస్తే దాంట్లో మనకి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. 12% FEV1లో లేకపోతే 200 ml ఎక్కువ పెరిగినట్టు కనిపిస్తే అప్పుడు మనం దాన్ని కన్సిడర్ చేస్తామన్నమాట ఆస్మా కింద. దాంతోపాటు ఈ ఐజీఈ లెవెల్స్ కానీ అలర్జీ హిస్టరీ అంతా చూసుకోవాలన్నమాట. ఐజీఈ లెవెల్స్ చూసుకోవాలి. అలాగే మనకి ఈ ఫంగస్ అని చెప్పాను కదా, Aspergillus specific IgE and IgG అనేది చేయించుకోవడం, అబ్సల్యూట్ ఇస్నోఫిల్ కౌంట్ చేయించుకోవడం. కొన్ని ప్రొవోకేటివ్ టెస్ట్లు ఉంటాయన్నమాట. అంటే కోల్డ్ ఎయిర్ కానీ కొంచెం స్ట్రాంగ్ కెమికల్స్ ఇచ్చి మన ఈ విండ్ పైప్ ఏదైతే ఉందో అది ముడుచుకుపోయేటట్లు చేయడం, ఇలాంటివి టెస్ట్స్ ఉంటాయన్నమాట. ఇది చేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటారు. స్టిరాయిడ్స్ ఇస్తారు, దాంతోపాటు ఇన్హేలర్స్ ఇస్తారనమాట. అందులో స్టిరాయిడ్ ఇంకా బీటా అగోనిస్ట్ ఉంటాయి. ఎవరికైతే అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆస్మా లేబుల్ అయిపోయిన వాళ్ళలో ట్రీట్మెంట్ ఎవరిలో కష్టమవుతుంది అంటే ఎవరికైతే రికరెంట్గా నేసల్ సిమ్టమ్స్ ఉంటాయి, అంటే రికరెంట్గా కోల్డ్ రావడం, తుమ్ములు రావడం, మాంసం ఇక్కడ పెరగడం అంటే పాలిప్స్ అంటారు అనమాట, అవి ఉన్న వాళ్ళకి, ఎవరైతే సిఓపిడి అంటే ఆస్మాతో పాటు వేరే ఎయిర్వే డిసీజ్ ఉన్న వాళ్ళకి వచ్చే ఛాన్స్ అంటే కష్టం అవుతుంది అనమాట మనం ట్రీట్ చేసుకోవడం. అలాగే బాగా లావుగా ఉన్న వాళ్ళు, డిప్రెషన్, యాంగ్జైటీ ఉన్నవాళ్ళు, వోకల్ కార్డ్ పారాలిసిస్ ఉన్నవాళ్ళు అంటే వాయిస్ బాక్స్ దగ్గర పారాలిసిస్ ఉన్నవాళ్ళు, అలాగే ఎవరికైతే రిఫ్లక్స్ అంటే గ్యాస్ట్రిక్ ఉండి మాటి మాటికి రిఫ్లక్స్ అవ్వడం వాళ్ళు, పోస్ట్ నేసల్ డ్రిప్ ఇవి ఉన్న వాళ్ళలో కొంచెం కష్టం అవుతుంది అనమాట. దాంతోపాటు వేరే హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ కలిపి ఉన్నట్లయితే మనం ఆస్మాని కంట్రోల్ చేయడం కష్టం అవుతుంది. మనకి ఆస్మా అటాక్లు దేని దేని వల్ల రావచ్చు అంటే ఇంట్లో బాగా డస్ట్, పొల్యూషన్, ఎయిర్ పొల్యూషను, చల్లటి గాలి, కొన్ని రకాల మందులు, అలాగే కొంతమందిలో ప్రెగ్నెన్సీలో ప్రెసిపిటేట్ అవుతుంది. అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కూడా ఇది ప్రెసిపిటేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ ఉన్నట్లయితే ఇన్ఫెక్షన్స్, ఈ కోల్డ్ అంటే కామన్ కోల్డ్ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఏమన్నా సరే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వల్ల ఆస్మా మనకి ప్రెసిపిటేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వీటిని అన్నిటిని అవాయిడ్ చేసుకోవాలి. ప్లస్ మనం టార్గెట్స్ ఏంటి అంటే ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళకి వారానికి 2 సార్లు కంటే తక్కువ సిమ్టమ్స్ వచ్చేలాగా చూసుకోవాలి. రాత్రి సిమ్టమ్స్ వచ్చేసి నెలలో 2 కంటే తక్కువ ఉండేటట్టు, ఇన్హేలర్ కూడా తక్కువగా యూజ్ అయ్యేటట్టు చూసుకోవడం. మనం వాళ్ళ నార్మల్ లైఫ్ లీడ్ అయ్యేలాగా చేసేలాగా మన ట్రీట్మెంట్ చూసుకోవాలన్నమాట. ఎవరికైతే ఈ ఐజీఈ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయో లేదా ఇస్నోఫిల్ కౌంట్స్ ఎక్కువ ఉన్నాయో, అలాగే ఈ ఏబిపిఏ అని చెప్పాను కదా, ఫంగస్ సెన్సిటైజేషన్ ఉంటే ఫంగస్ని ట్రీట్ చేసుకోవాలి. ఈ ఎలర్జీ హిస్టరీ ఉన్న వాళ్ళు వీళ్ళలో ఏంటంటే మనకి కొన్ని మోనోక్లోనల్ అంటే మనకి కొన్ని ఈ మధ్య కొత్త రకాల మెడిసిన్స్ వచ్చాయన్నమాట. సో అవి స్టార్ట్ చేసుకుంటున్నారు అనమాట. మోనోక్లోనల్ యాంటీబాడీస్ అంటారు, అవి వచ్చినాయి. సో అవి ఇచ్చుకుంటే వాళ్ళలో 6 మంత్స్కి ఒక ఇంజెక్షన్ కానీ 3 మంత్స్ అట్లా ఇంజెక్షన్స్ డాక్టర్ ప్లాన్ చేస్తారనమాట. అది ఇవ్వడం వల్ల కంట్రోల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. Okay, thank you.